జీఆర్ నైన్ తెలుగు టీవీకి స్వాగతం.
తంగళ్ళపల్లి మండలంలో ఇందిరమ్మ కాలనీలో నేత కార్మికుడు మల్లేశం చనిపోయి చనిపోవడం జరిగింది. మరి అట్నే సిరిసిల్ల పద్మనగర్లో అవిసర సాయి అంటే చనిపోవడం జరిగింది. మరి ఇద్దరి శవాలను రాజకీయం చేస్తూ గత ప్రభుత్వాలు బీజేపీ, బీఆర్ఎస్ రెండు ప్రభుత్వాలు కూడా ప్రభుత్వ హత్యలే అనడం నిజంగా కేటీఆర్కి సిగ్గుండాలి. పది సంవత్సరాలు మంత్రి ఉన్నావు, తెలంగాణ వచ్చినాక అందరం మంచిగా బతుకుతాం అన్నావు, మంచిగా బతుకుతా అని బంగారు బతుకమ్మ చీరలు పెట్టినావు. మరి బతుకమ్మ చీరలకు పని ఎన్ని రోజులు కలిసింది? నాలుగు నెలలు పని దొరికింది, ఎనిమిది నెలలు అట్లనే ఉన్నారు. మరి ఎనిమిది నెలలు ఏమైనా సాధినవా, ఏమైనా ఇచ్చినావా? మరి ఆనాడు తెలియదా? ఆనాడు కాటన్ పరిశ్రమ బంద్ చేయించినావు, పాలిస్టర్ బంద్ చేయించినావు, వేరే వేరే దో చీరలు కట్టుకున్నప్పుడు చీరలు బంద్ చేయించినావు, ప్రతిదీ బంద్ చేయించి ఓన్లీ ప్రభుత్వం ఇచ్చే బతుకమ్మ చీర ఆర్డరే చేయాలని భీములు పోసి ఆనాడు నువ్వు సాంచలు బంద్ చేయించి వాళ్ళ పుట్ట మీద కొట్టింది నువ్వు కాదా అని అడుగుతా ఉన్నా. మరి ఆనాడు నుంచి నేటి వరకు మరి ఏ ప్రభుత్వం వచ్చినా మరి వీళ్ళకు నిజంగానే ఉపాధి దొరకాలనే ఉద్దేశం ఉన్నట్టయితే నీ ప్రభుత్వం ఎందుకు దాని మీద జీవో తీసుకురాలేదు? ఎందుకు ఈ రోజు మరి బతుకమ్మ చీరలు లేకుండా పోయింది? మరి వేరే రాష్ట్రాలలో ఈరోజు ఏ ప్రభుత్వం వచ్చినా, మరి తమిళనాడులో ఏ ప్రభుత్వం వచ్చినా చీరే పంచే వాళ్ళు ఖచ్చితంగా ఏ ప్రభుత్వం వచ్చినా ప్రభుత్వం నడిపే విధంగా అక్కడ జీవో తీసుకున్నారు. మరి ఇక్కడ నువ్వెందుకు తీసుకోలే? ఏదన్నాడు మూడు నాలుగు నెలలు ప్రభుత్వం వచ్చింది, మరి మీరు ఏం చేసినా కూడా ఈ ప్రభుత్వం, మీ టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసినా అన్యాయమైంది. మొన్న కూడా ఎక్కడ నా పుట్టుక నేను ఇప్పుడు ఈ రోజుకు నలభై సంవత్సరం దాటిపోయినా ఒక్క కాడ కూడా వాన వాన కొట్టి నీళ్ళు వస్తే ఏదైనా కూలిపోయింది, కానీ గాడికి కూడా బ్రిడ్జి కూలిపోతుందా? అట్లా మీరు కట్టి సిరిసిల్ల కాడ కూడా మీరు చీరలు కట్టి వేసారు, మీ మందం దులుపుకొని పేరు వాళ్ళకి అప్పులు అట్లే పెట్టారు. మూడు వందల కోట్ల అప్పులు పెట్టి ఈరోజు ఖజా ఖజానా ఖాళీ చేసి వీళ్ళకి పైసలు చెప్పొచ్చు, వాళ్ళు దత్తూరాన పడుతారు, ప్రభుత్వం చంపిందని పడుతారు. మీరు మీరుండగా స్థానిక మీరు శాసనసభ్యులు మీరు ఏ చర్య తీసుకున్నారు? వీళ్ళ గురించి ఎప్పుడు మీరు అసెంబ్లీలో మాట్లాడారు? ఎప్పుడు ధర్నా చేశారు? ఎప్పుడు రాస్తారోక చేశారు? ఎన్నడన్నా మీరు వీళ్ళ గురించి అసెంబ్లీలో మాట్లాడిరా? ఏది మాట్లాడవు? ఇక్కడికి వచ్చి శివరాజకీయాలు చేస్తున్నాం, ఇది రా రాజకీయాలు చేస్తూ బంద్ చేయరు. మీ అయ్య కొడుకులు ఇద్దరు అంతే. తెలంగాణ వచ్చినాకనో తెలంగాణ వచ్చినాక అందరూ బాగుపడతామను, అందరూ రెడ్డిలో పిచ్చోళ్ళని చేసారు, మీ కుటుంబం బాగుపడ్డది. ఈరోజు లిక్కర్ కేసులో మీ చెల్లె ఇరుక్కున్నది, అది మాట్లాడు. ఇక్కడికి వచ్చి మా దగ్గర శివరాజకీయాలు చేస్తున్నావు, శివరాజకీయాలు చేస్తున్నావు, బంద్ చేయి. అన్నం పెట్టు నేర్చుకో, పని కలిపి నువ్వు ఎమ్మెల్యే కాదా, స్థానిక ఎమ్మెల్యే మమ్మల్ని టూర్ తీసుకపో, ఇక్కడ కూడా ఇక్కడ భద్రాచలం తీసుకపో, వేరే రాష్ట్రాలలో ఇట్లుందని పని చూపి పని నేర్పు. మేము అదే అంటున్నాం, అడ్డుకుంటున్నామా? ప్రభుత్వం అడ్డుకుంటుందా? రేవంత్ రెడ్డి అడ్డుకుంటుందా? నువ్వు స్థానిక శాసనసభ్యులు నీకు తెలియదా? నీకు బాధ్యత లేదా? నీకు మేము ఓటేయలేదా?
మా ఓట్లతో గెలిచినావు, చచ్చిపోయిన కలిసి శివ రాజకీయాలు చేస్తున్నావు, యాభై వేలు ఇస్తున్నావు. మరి గత గతంలో నువ్వు పది సంవత్సరాలు ఎన్నడన్నా నువ్వు ఈ రకంగా మారుతాం, సిరిసిల్లను ఈ రకంగా చేద్దాం, ఈ బతుకులు ఇట్లా మారుతామన్న ఆలోచన నీకు ఎందుకు రాలే? మరి ఇవాళ బతుకమ్మ చీరలు బంద్ అయినాయి, మీరు చీరలు ఇస్తే బతారని. చీరలు ఎన్ని రోజులు పని ఇస్తుంది? చీరలు ఇచ్చే పని నాలుగు నెలలు. ఆ నాలుగు నెలలతో బతకడు కదా ఎవరైనా. ఎలా ఎందుకంటే నీ వస్తువు పత్తి ధర వస్తువు ధర పెరిగింది, రెట్టంతలైంది. ఇలా జిఎస్టీ కేంద్రం వరకు జిఎస్టీ జిఎస్టీ వస్తుంది. జిఎస్టీ మూడు ఒక్కటే ఉత్పత్తి మీద నాలుగు రకాల జిఎస్టీ వచ్చినాక ఎక్కడ భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో ఈ ఈ సంక్షోభం ఉన్నది నేత కార్మికుల మీద, ఒక ఈ రాష్ట్రంలో ఉన్నదా? మరి అక్కడికి పోయి ఇక్కడ మాట్లాడే బీజేపీ వాళ్ళు ఆ రాష్ట్రంలో రాని మాట్లాడదాం, అక్కడ మహారాష్ట్ర పోదాం, గుజరాత్ గుజరాత్ పోదాం, అంతటా చూద్దాం, అక్కడ కూడా మీ మీది ఎట్లున్నది, మరి ఇక్కడ ఎట్లున్నది, మీరు అక్కడ చూసి ఇక్కడ మాట్లాడు. మీరే గుజరాత్లో పద్మశాలకు ఎన్ని వస్తున్నాయి, మరి ఇక్కడ ఎందుకు వస్తలేవు? ఆ విషయం బండి సంజయ్ మాట్లాడాలి. ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే ఉన్నామో కూడా అక్కడ తీసుకొని ఇక్కడ మాట్లాడాలి. అవి కండ తెలియదు, దారం తెలియదు, దాని అంచు తెలియదు, ఎట్లా మాట్లాడతారు మీరు? భీములు అంటే ఏంది, భీములు నింపుడేంది, వైపని ఏంది, ఇవన్నీ తెలుసుకోరు. ఎందుకంటే అక్కడికి ఇక్కడికి ఎందుకు నడతలేదు, మరి ఇక్కడ ఎందుకు ఆత్మహత్యలు అవుతున్నాయి, దాని మీద మీరు ఒక్కసారి ఆలోచన చేసి మీరు సిరిసిల్లకు వచ్చి మాకు చెప్పాలి. మీరు ఇట్లా మారుర్రి, అప్డేట్ కార్రి, మేము నువ్వు నువ్వులు మార్చుర్రి, మీరు కూడా డెవలప్మెంట్ కారి అని ఆలోచన చెప్పాలి. కానీ సాగు మీద చచ్చిపోయిన వాళ్ళ మీద రాజకీయాలు చేసుడు బంద్ చేసి వీళ్ళు చావకుండా ఎట్లా చేద్దాం, వీళ్ళు ఎట్లా అభివృద్ధి చెందాలి అని ఆలోచన మీద పెట్టుకుని దానికి రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇక్కడ సిరిసిల్ల పట్టణంలో మేము మేమందరం కూడా మేము కూడా వస్తాం. ఎందుకంటే.